శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి రూరల్ ప్రాంతంలోని గౌరవరం గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణమునందు మానవ హక్కుల వినియోగదారుల హక్కుల పరిరక్షణ ఫోరం వారి ఆధ్వర్యంలో శ్రీహిత్ కార్డియాక్ సెంటర్ ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్, ప్రముఖ గుండె వైద్య నిపుణురాలు doctor K Bhargavi MBBS, MD D M గుండె వైద్య నిపుణురాలుచే గౌరవరం గ్రామం నందు ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పై శిబిరం నందు బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. అనంతరం రోగులను పరీక్షించిన తరువాత ఉచితంగా మందులను అందజేశారు. పై కార్యక్రమంలో మానవ హక్కుల వినియోగదారుల హక్కుల పరిరక్షణ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కేవి రాఘవయ్య దంపతులు, జిల్లా అధ్యక్షులు పి కాంతారావు, జిల్లా secretary Adiseshaiah, joint secretary Pavan Kumar, Srihith cardiac centre వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఎంత పవర్ పవర్ అన్నా చెప్పండి.
సార్.
ఆ, నొప్పి ఏమన్నా ఉందా? గుండెలో నొప్పి అట్లా ఏమైనా ఇబ్బంది ఉందా?
బరువుగా ఉంటుంది.
బరువుగా ఉంటుందా? షుగర్ బీపీలు ఉన్నాయా?
అవి ఏం లేవు. కొలెస్ట్రాల్ ఉన్నది.
ఆ,
మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు,
ఆ,
కొంచెం ఆయాసంగా ఉంటుంది.
ఆ,
అది ఇక్కడ బరువు తిరిగినప్పుడు
ఆ.
పక్కన నొప్పి ఉంటుంది. నొప్పి ఎక్కువ ఉండదు.
ఎక్కువగా ఉందా?
బరువు మోసినప్పుడు కొంచెం బరువుగా ఉంటుంది. కొలెస్ట్రాల్ ఉన్నది నాకు
మందులు వాడుతున్నారా?
ఈ సొంత ఆన్లైన్
చూద్దాం.
సో ఎలా ఉంది అనే దానికి కొంచెం సంబంధించిన మెడిసిన్ ఇది కూడా ఉదయం రాత్రి, గుండెకి సంబంధించిన మెడిసిన్ ఉదయం రాత్రి వేసుకోవాలా, ఓకేనా? ఇది ఉదయం అర. నొప్పి ఎక్కడ ఉందో అక్కడ మీరు జస్ట్ కొంచెం ఆయింట్మెంట్ పూసుకోండి. ముప్పై మాత్రలు రాశారు. ఓకేనా? ఇది కాల్షియం మాత్రలు రోజు మధ్యాహ్నం తిన్న తర్వాత, భోజనం చేసిన తర్వాత ఒకటి వేసుకోండి. ఆ? తినండి. ఆ, మేడం ఏంటంటే అరవింద్ కిడ్నీ హాస్పిటల్లో ఆత్మకూరు బస్ స్టాండ్, అరవింద్ నక్కలూరు సెంటర్
నక్కలవల సెంటర్లో మనం దిగిన తర్వాత నక్కలవల సెంటర్ పక్క పక్కన అరవింద్ అంటే ఎవరైనా చెప్తారు. బస్ స్టాండ్ దగ్గరే. అంతే.
అక్కడ దాంట్లోనే ఒక డిపార్ట్మెంట్.
నుంచి
Okay madam.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె భార్గవి. నేను నెల్లూరులో శ్రేహిత్ కార్డియాక్ సెంటర్లో గుండె వైద్య నిపుణురాలిని. ఈరోజు నే కావలి రూరల్ మండలంలో మానవ హక్కులు వినియోగదారుల హక్కుల పరిరక్షణ ఫోరం వారి సహకారంతో శ్రేహిత్ కార్డియాక్ సెంటర్ కలిసి ఒక ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించాము. ఇందులో చాలామంది ప్రజలకి
డబ్బు సంపాదనే లక్ష్యంగా వైద్య వృత్తిని కొనసాగించే ఈ రోజుల్లో గ్రామాలలో పేద ప్రజలకు వైద్యం అందించడంలో మీకున్న సంతృప్తి ఎలా ఉంటుంది?
పేద ప్రజలకు ఎప్పటికీ సేవ చేయాలనేదే మా ఉద్దేశము. శ్రేహిత్ కార్డియాక్ సెంటర్ ఉద్దేశం కూడా అదే. ప్రజల్లోకి పోవడము, పేద ప్రజలకి రోగాలని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడమే మా ఉద్దేశం. డబ్బులు సంపాదన అనేది తర్వాతది. సో ఇలా ఉచిత క్యాంపులు నిర్వహించి వారికి సేవ అందించి వాళ్ళకు రోగాలు నిర్ధారణ చేసి వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు బాగుపడిన తర్వాత వాళ్ళు చూసే ఆనందం ఆనందము దాంతో వచ్చే సంతోషము డబ్బులు ఎంత సంపాదించినా రాదండి. అదే ఉద్దేశంగా మేము ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము.
ఈ ఉచిత వైద్య శిబిరానికి సహకరించిన మానవ హక్కుల వినియోగదారుల హక్కుల పరిరక్షణ ఫోరం వారి బృందము, రాగయ్య గారికి పేరు పేరున అందరికీ నా ధన్యవాదాలు. అట్లే నాకు సహకరించిన మా స్టాఫ్కి, ఫార్మా కంపెనీ వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు.